మత్తైసు వార్త ఇరవయవ అధ్యాయము ఏలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలియున్నది అతడు తన తోటలో పనివారిని కూలికి పెట్టుకొనుటకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారము చొప్పున పనివారితో వడబడి తన తోటలోనికి వారిని పంపెను తర్వాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంతవీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళ్ళిరి దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేశాను తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి ఇక్కడ దినమంతయూ మీరెందుకు ఊరకనే నిలిచి ఉన్నారని వారిని అడుగగా వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకొనలేదనేరి అందుకతడు మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనేను సాయంకాలమైనప్పుడు ఆ తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పాను దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకొనిరి మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరుకుననుకొనిరి కానీ వారికి ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరికెను వారు అది తీసుకొని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పని చేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానము చేసి తివే అని ఆ ఇంటి యజమానుని మీద సణుగుకొనిరి అందుకతడు వారిలో ఒకని చూచి స్నేహితుడా నేను నీకు అన్యాయము చేయలేదే నీవు నా యుద్ధ ఒక దేనారమునకు వడబడలేదా నీ సొమ్ము నీవు తీసుకొని పొమ్ము నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకును నాకు ఇష్టమైనది నాకిష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయము కాదా నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పాను ఈ ప్రకారమే కడపటి వారు మొదటి వారగుదురు మొదటివారు కడపటి వారగుదురు ఏసు ఎరుషులేమునకు వెళ్ళనయున్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకొని పోయి మార్గమందు వారితో ఇట్లా నేను ఇదిగో ఎరుసలేమునకు వెళ్ళుచున్నాము అక్కడ మనిషి కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయబడుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు మూడవ దినమున ఆయన మరల లేచును అప్పుడు జవిదయ్ కుమారుల తల్లి తన కుమారులతో ఆయన ఎద్దుకు వచ్చి నమస్కారం వచ్చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను అందుకామే నీ రాజ్యం అందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమ వైపునను కూర్చున్న సెలవిమ్మని ఆయనతో అనేను అందుకు యేసు మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగగా వారు త్రాగగలమనిరి ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదురు గాని నా కుడివైపునను నా ఎడమ వైపునను కూర్చుండనిచ్చుట నా వశమున లేదు నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడేనో వారికి అది దొరకునని చెప్పాను తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి గనుక యేసు తన యొద్దకు వారిని పిలిచి అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియు వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయుదురనియు మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలేను మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలేను అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చినని చెప్పాను వారు ఎరికో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళెను ఇదిగో త్రోవప్రెక్కను కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు యేసు ఆ మార్గమున వెళ్ళుచున్నాడని విని ప్రభువ దావిదు కుమారుడా మమ్ము కరుణింపుమని కేకలు వేసిరి ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి గాని వారు ప్రభువా దావిదు కుమారుడా మమ్ము కరుణింపుమని మరి బిగ్గరగా కేక వేసిరి యేసు నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయగోరుచున్నారని అడుగగా వారు ప్రభువా మా కన్నులు తెరవవలెననిరి కాబట్టి ఏసు కనికరపడి వారి కన్నులు ముట్టెను వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి